రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట అంటూ ఉండేవాడు, ఎన్నాళ్ళు బ్రతికామన్నది కాదు ముఖ్యం, బ్రతికినంత కాలం మనం ఎలా బతికామన్నదే ముఖ్యము అని. ఆ మహానేత, ఆ దివంగత నేత, ఆ ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు, ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడో, అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను అని మీ అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తూ చెప్తా ఉన్నా.